కొండాపురం మండల కేంద్రమైన జడ్పీ ఉన్నత పాఠశాల ఆవరణలో పొదుపు మహిళలకు వైఎస్సార్ ఆసరా చెక్కుల పంపిణీ కార్యక్రమం జరిగింది. ఎంపీపీ బొడ్డు అనురాధ ఆధ్వర్యంలో ఉదయగిరి నియోజకవర్గం వైఎస్సార్సీపీ సమన్వయకర్త రాజగోపాల్ రెడ్డి చేతుల మీదుగా చెక్కులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్రెడ్డి పాదయాత్రలో అక్క చెల్లెమ్మలకు ఇచ్చిన హామీని నెరవేర్చినట్లు చెప్పారు. పొదుపు సంఘాలకు రుణాలు పూర్తిగా మాఫీ చేశారని తెలిపారు. 9 నవరత్నాల పథకాలతో అన్ని సామాజిక వర్గాల వారికి న్యాయం జరిగిందన్నారు. ఈ ఘనత వైఎస్ జగన్మోహన్రెడ్డికే దక్కుతుందన్నారు. తిరిగి సీఎంగా జగన్మోహన్రెడ్డిని చేసుకోవాలని తెలిపారు. అనంతరం ఆడుదాం ఆంధ్ర మండల స్థాయిలో గెలుపొందిన వారికి మేకపాటి అభినయరెడ్డి చేతుల మీదుగా బహుమతులు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో వైసీపీ మండల కన్వీనర్ చిమ్మిలి రవీంద్ర, సచివాలయం కన్వీనర్ నరసింహారావు, మాజీ వైసీపీ మండల కన్వీనర్ చిమిలి రాజేంద్ర ప్రసాద్, మాజీ ఎంపీటీసీ బొడ్డు మాధవరెడ్డి, వైసీపీ నాయకుడు కమలాకర్, మల్లికార్జునరెడ్డిలు పాల్గొన్నారు.
వైఎస్ఆర్ ఆసరా పథకానికి శ్రీకారం చుట్టి ఇచ్చిన మాట ప్రకారం 19 ఎలక్షన్ తేదీ నాటికి తుది జాబితా ప్రకారం 8 లక్షల మహిళా సంఘాలలోని 79 లక్షల అక్కా చెల్లెళ్లకు నిల్వ రూపాయలు 25 కోట్ల 571 కోట్లను 4 విడతల్లో చెల్లిస్తానని చెప్పి ఇప్పటి వరకు 3 విడతలలో 19,000 అన్ని కార్యక్రమాలను పూర్తి స్థాయిలో వినియోగించుకొని వారి కుటుంబ ఆదాయాలను పెంచుకొని వారు సంతోషముగా ఉండాలని, వారి కుటుంబ ఆదాయం పెరగడం వల్ల రాష్ట్ర తలసరి ఆదాయం పెరుగుతుంది. తద్వారా రాష్ట్ర అభివృద్ధిలో వారు భాగస్వాములు కాగలుగుతారు. ఎంతటి కష్టాన్ని అయినా భరించి ఈ కార్యక్రమాలను అమలు చేస్తున్నాం. జగనన్న పాలనలో రాజన్న రాజ్యం చూడాలన్న మహిళా కోరికలను నెరవేర్చే దిశగా ప్రతి అడుగు వేస్తున్నాం. గత ప్రభుత్వం అధికారంలోకి రావడం కోసం 600 అబద్ధాలు చెప్పారు. దానిలో మహిళలకు రుణమాఫీ చేస్తాను అని చెప్పారు. కానీ రుణమాఫీ చేయకపోవడం వలన అనేక సంఘాలు ఎన్పిఏలకు వెళ్లి స్వయం సహాయక సంఘాలు పనితీరు అధ్వానముగా తయారైంది. ఈ పరిస్థితిని గమనించిన మన ప్రియతమ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు తాము అధికారంలోకి వస్తే రుణమాఫీ చేస్తాను అని మాట ఇవ్వడం జరిగింది. ఇచ్చిన మాట ప్రకారం మన ప్రియతమ ముఖ్యమంత్రి గారు తన తండ్రి బాటలో పయనిస్తూ మడమ తిప్పకుండా రాష్ట్రము ఆర్థిక కష్టాల్లో ఉన్న ఇచ్చిన మాట ప్రకారం 4 విడతలలో రుణమాఫీ చేసి సమక్ష
కళ్యాణ తిలకం సిఎంఆర్ షాపింగ్ మాల్ మరియు చందన బ్రదర్స్ పట్టు వస్త్రాలతో పెళ్లి పట్టు చీరల exclusive range, Kanjeevaram designer saris, Kanchi digital saris, Alamkari పట్టు saris, pen Kalamkari saris, Dharmavaram tissue saris, digital పట్టు saris, Kanchi ikat saris, pure Zarikota saris, Benaras Katan saris, fancy saris, high fancy saris, churidars, ghagras, lehengas, dress materials, western wear సరికొత్త కలెక్షన్స్ లభించును. అన్ని మిల్లుల సూటింగ్ షర్టింగ్స్, వరుడు డిజైనర్ సూట్స్ మరియు షర్వాణీస్ ఎక్స్క్లూజివ్ ప్రత్యేక విభాగంలో. సిఎంఆర్ షాపింగ్ మాల్ మరియు చందన బ్రదర్స్, ట్రంక్ రోడ్, నెల్లూరు.